ఉత్తరాంధ్ర కాంగ్రెస్ నేతల ఆశలు ఆవిరయ్యాయి. తెలుగుదేశంతో పొత్తు ఉంటే కొన్ని స్థానాల్లో అయినా గెలుస్తామని భావించిన నేతలకు అధిష్టానం నిర్ణయం డైలమాలో పడేసింది. ఉత్తరాంధ్రలో ఉన్న కాంగ్రెస్ పరిస్థితిపై తాజా అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర విశాఖ నుంచి అందిస్తారు.
తరుణంలో ప్రజల ముందుకు మరింత క్లారిటీతో వెళ్లేందుకు రాజకీయ పక్షాలు ప్రయత్నిస్తున్నాయి. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లోనూ ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లోనూ ఒంటరిగా పోటీ చేస్తామని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఈ తరుణంలోనే ఉత్తరాంధ్ర జిల్లాల్లో, ప్రధానంగా ఉత్తరాంధ్ర ఉభయ గోదావరి జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందనే ఆసక్తికరమైన చర్చ మొదలైంది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఉమ్మడిగా పోటీ చేస్తాయన్న ఊహాగానాలకు గడిచిన తెలంగాణ ఎన్నికల్లో బీజం పడింది. అక్కడ మహాకూటమిలో భాగస్వాములుగా ఉండటంతో వచ్చే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూడా ఈ రెండు పార్టీలు పోటీ కలిసి పోటీ చేస్తాయి, కొన్ని సీట్లు సర్దుబాటు ఉంటుందన్న అంచనాలు కనిపించినాయి. ఈ తరుణంలోనే కొంతమంది కాంగ్రెస్ పార్టీని వివిధ కారణాల చేత వీడిన నాయకులందరూ కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీ గూటికి వచ్చేందుకు ప్రయత్నించారు. తమ అవకాశం వస్తే కొన్ని స్థానాలైనా తెలుగుదేశం పార్టీకి కేటాయించే స్థానాల్లో పోటీ చేయాలన్న ఆసక్తిని ప్రదర్శించిన పరిస్థితి. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పొత్తులపై ఒక క్లారిటీ ఇచ్చేయడంతో రాజకీయంగా ఇక్కడున్న నాయకులందరూ కూడా కాస్త ఎలాంటి వైఖరిని అనుసరించాలనే దాని మీద మలగుల్లాలు పడుతున్న పరిస్థితి. ప్రస్తుతం ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ఆ పార్టీకి మొదటి నుంచి ఉన్న నాయకులు మాత్రమే మిగిలిన వాతావరణం. అయితే సుబ్బరామిరెడ్డి ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఆయన విశాఖపట్నం నుంచి గతంలో పోటీ చేశారు. ఇక కిల్లి కృపారాణి, మాజీ మంత్రి కిల్లి కృపారాణి అటు తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినంత వరకు పల్లంరాజు, వీరందరూ కూడా ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారు. అయితే తెలంగాణలో కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీల ఎలియన్స్ను పూర్తిగా వ్యతిరేకిస్తూ మాజీ మంత్రి వట్టి వసంత్ కుమార్ తన పదవికి రాజీనామా చేశారు. దాదాపుగా తెలుగుదేశం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఉన్న శత్రుత్వాన్ని కూడా పరిగణలోకి తీసుకోకుండా ఇప్పుడు కలవటం వల్ల జరిగే నష్టాలను వివరిస్తూ ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన పరిస్థితి. మరో సీనియర్ నాయకుడు మంత్రి మాజీ మంత్రి బాలరాజు కాంగ్రెస్ పార్టీని వీడి ఇప్పటికే జనసేనలో చేరిపోయారు. ఈ ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీల పొత్తులు ఉంటాయన్న ఉద్దేశంతో కొంతమంది ఆసక్తిగా పార్టీలో కొనసాగినప్పటికీ వీరందరూ కూడా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ద్వితీయ శ్రేణి నాయకత్వం మాత్రమే ఇప్పటికి మిగిలి ఉంది. కొన్ని చోట్ల డిసిసి అధ్యక్షులు మాత్రమే మిగిలారు. కేడర్ దాదాపు ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం కానీ ఇతర పార్టీల్లో పూర్తిగా సర్దుకున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే రెండు వేల పద్నాలుగు ఎన్నికలతో పోలిస్తే కాస్త కాంగ్రెస్ పార్టీకి గౌరవప్రదమైన స్థానం దక్కుతుంది, ఓటింగ్ శాతం పెరుగుతుంది. ఈ ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో పొత్తు సాధ్యమైతే కొన్ని స్థానాల్లో అయినా తమ పార్టీ జెండాలు ఎగురవేస్తున్న ఆలోచనతో ఉన్న నాయకులందరూ కూడా ఇప్పుడు పూర్తిగా డేలాపడిన వాతావరణం. అయితే సీనియర్లను ఇదే అంశం మీద అడిగినప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నది, తెలుగుదేశం పార్టీతో కాంగ్రెస్ మైత్రి కొనసాగినా కొనసాగకపోయినా కూడా ఈ ఘర్షణ వాతావరణం ఉంటుంది. పొత్తు పెట్టుకున్నా కొంతమంది ఉండే అవకాశం ఉంది, వెళ్ళిపోతారు బయటికి. పొత్తు పెట్టుకోకపోయినా చాలా మంది బయటకు వెళ్ళిపోతారు. కాబట్టి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఏదైనా ఈసారి ఎన్నికల్లో ఒంటరిగా వెళ్లాలనే నిర్ణయం అధిష్టానం తీసుకుంది కాబట్టి అధిష్టానం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉన్న వాళ్ళం కొంతమంది ఉండిపోతాం, కానీ మిగిలిన వాళ్ళు చాలా మంది పార్టీ మారే అవకాశాలు ఉన్నాయన్న అభిప్రాయాన్ని సీనియర్లు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఇక్కడ సుబ్బరామిరెడ్డి, పల్లంరాజు, కిల్లి కృపారాణి లాంటి మాజీ మంత్రులు కానీ లేకపోతే ఇప్పుడు రాజ్యసభ సభ్యుడిగా ఉన్న సుబ్బరామిరెడ్డి మినహాయిస్తే పార్టీకి సంబంధించినంత వరకు సీనియర్ నాయకత్వం కానీ మాజీ మంత్రులు కానీ చాలామంది ఇప్పటికే పార్టీ వీడి వెళ్లిపోయిన పరిస్థితి. అటు శ్రీకాకుళం జిల్లాలో ఒకప్పుడు పార్టీకి అండగా నిలబడిన కొండ్రు మురళి కూడా పార్టీని వీడి తెలుగుదేశంలో చేరిపోవటం, ఇవన్నీ నేపథ్యంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలా ఉంటుంది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు కనీసం రేపు జెండాలు కట్టే నాయకులు, కార్యకర్తలు ఎవరైనా కనిపిస్తారా లేదన్న ఒక ఆసక్తికరమైన చర్చ కూడా జరుగుతున్న పరిస్థితి. రాబోయే ఎన్నికల్లో బహుముఖ పోటీ అనివార్యమైతే కాంగ్రెస్ పార్టీకి ఆ పార్టీకి ఎన్ని స్థానాల్లో గౌరవప్రదమైన ఓట్లు దక్కించుకోవడానికి కనీసం ఆ పార్టీని ప్రజల్లోకి మరొకసారి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఎంతమంది మిగులుతారనే ఒక ఆసక్తికరమైన చర్చ కూడా జరుగుతుంది. అదే సమయంలో ఇరుపక్షాలు ఏదైతే తెలుగుదేశం పార్టీతో కాంగ్రెస్ పార్టీకి పొత్తు లేదు అనే ఒక సమాచారం, పొత్తు లేకదన్న ఒక నిర్ధారణ వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకుల్లో అయితే కాస్త ఊపిరి పీల్చుకున్న పరిస్థితి. ఇప్పటి వరకు రాజకీయంగా కొన్ని పొత్తులు అనివార్యమైతే సీట్ల సర్దుబాటు ఉంటుంది. ఆ సీట్ల సర్దుబాటే జరిగితే ఎవరికి సీట్లను కోల్పోవాల్సి వస్తుందనే ఒక టెన్షన్ అయితే ఇంతకాలం తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కనిపించింది. తెలంగాణ ఎన్నికల తర్వాత పొత్తుల మీద విస్తృతమైన ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో నాయకులు టెన్షన్ పడిన పరిస్థితి. కానీ ఇప్పుడు పొత్తులు లేవు, ఏ పార్టీకి ఆ పార్టీ ఇండివిజువల్గా పోటీ చేయాలన్న ఒక నిర్ణయానికి వచ్చిన తరుణంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఆ పార్టీ సీనియర్లందరూ కూడా ఊపిరి పీల్చుకుంటున్నారు. ఒక విధంగా వాళ్ళంతా బయటకు చెప్పనప్పటికీ కూడా తెలుగు కాంగ్రెస్ పార్టీతో పొత్తు లేకపోవడంతో ఒక రకమైన సంతోషమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. కెమెరామెన్ సురేష్తో రవిచంద్ర.